Hi, hello, welcome to digiloans. ఇవాళ మనతో పాటు వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. మేజర్గా సార్కి మనం అడగాల్సిన, నాకున్న డౌట్స్, మనం అడగాల్సిన డౌట్స్ ఏంటంటే, లోన్స్లో pre closing charges, foreclosing charges అనేటి ఎలా ఉంటాయి? ఎన్ని బ్యాంక్స్ తోటి మనము ఫోర్ క్లోజింగ్ చార్జెస్ చూసుకోవచ్చు? దానివల్ల మనకి వచ్చే ఉపయోగాలు ఏంటివి? కస్టమర్కి ఎలా గైడ్ చేయొచ్చు అనేది తెలుసుకుందాము. హాయ్ వెంకీ గారు.
హాయ్ అండి సందీప్ గారు.
మేజర్గా ఫోర్ క్లోజింగ్ చార్జెస్ అంటారు, ప్రీ క్లోజింగ్ చార్జెస్ అంటారు, పార్ట్ పేమెంట్స్ అంటారు. ఇవన్నిటికీ కస్టమర్కి ఎలా ఉపయోగం అవుతాయి? కస్టమర్కి అసలు నాలెడ్జే ఉండదు. సో ఒకవేళ ఒక చిన్న నాలెడ్జ్ ఇవ్వాలి అంటే మనం ఎలా ఇవ్వాలి?
సింపుల్గా అండి, foreclosure charges కానీ పార్సల్ పేమెంట్ కానీ అలాంటి అనేది కస్టమర్లకి ఎప్పుడైనా సరే మనం గైడ్ చేయాలి ఫస్ట్. ఇంకోటి ఏంటంటే కొన్ని కొన్ని బ్యాంకులలో, కొన్ని బ్యాంక్స్లలో పార్సల్ పేమెంట్ కానీ foreclosure charges కానీ జీరో ఉంటాయి. కొన్ని బ్యాంకుల్లో జీరో ఉండవు. అలానే ఎలాంటి బ్యాంకులు కొన్ని కస్టమర్లకి ఎలా ఉంటాయంటే, కొన్ని సూపర్ క్యాటే కంపెనీలు కానీ, క్యాటే కంపెనీలు కానీ, క్యాట్ బి కంపెనీలు కానీ, కొన్ని కంపెనీలకి స్పాట్ పార్సల్ పేమెంట్ కానీ foreclosure charges కానీ జీరో ఉంటాయి. అదే ఓపెన్ మార్కెట్లో ఉన్న కేసులకు, అలాంటి కొన్ని కేసులకి 4%, 4.5, 4.5%, 2.5% అట్లా ఓన్ ఫండ్స్తో క్లోజ్ చేసుకుంటారు 2.5%. అండ్ లేదు వేరే బ్యాంక్కి బీటీ బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ పెట్టుకుంటే 4% అట్లా కొన్ని బ్యాంకులకి డిపెండ్ అయి ఉంటాయి.
ఓకే. ఇప్పుడు మేజర్గా ఇంకా బేసిక్గా పార్షియల్ పేమెంట్స్ అని ఉంటుంది. పార్షియల్ పేమెంట్స్, ఇప్పుడు నా ఫ్రెండ్ ఓ పర్సన్ ఒక 10 lakhs loan తీసుకున్నాడు. ఆ పర్సన్కి పార్షియల్ పేమెంట్ 25% వరకే చేయొచ్చు అని చెప్పేసి ఏదైతే బ్యాంక్ ఇచ్చిందో ఆ బ్యాంక్లో రిటర్న్ చేసింది. అక్కడ 25% కంటే ఎక్కువ చేస్తే ఇంత చార్జెస్ అని చెప్పింది. ఇది ఎలా చేస్తే బెటర్ అని మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన?
ఇది ఎలా అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కస్టమర్ ఉన్నాడు. అతనికి సాలరీతో పాటు బోనస్ కానీ, లేదు అతని గురించి అదర్ ఇన్కమ్ ఏదైనా వచ్చినప్పుడు, కస్టమర్ ఒక 10 lakhs తీసుకున్నప్పుడు, loan తీసుకున్నాడు, అతనికి ఒక 3 lakhs 4 lakhs amount చేతికి వచ్చాయి. అది తీసుకెళ్ళి 12 ఈఎంఐస్ తర్వాత కానీ, కొన్ని బ్యాంక్స్ 12 ఈఎంఐస్ తర్వాత ప్రీ ఉంటుంది. కొన్ని బ్యాంక్స్ 24 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత కొంతమందికి ఉంటుంది. అప్పుడు పార్సల్ పేమెంట్ చేసుకోవచ్చు. చేసుకున్నప్పుడు ఏదైతే ఒక 10 lakhs తీసుకున్నారో ఆ 10 lakhs 3 lakhs ఎప్పుడైతే పేమెంట్ చేశారో మిగతా 7 lakhs EMI అనేది సైకిల్ అనేది రన్నింగ్ అవుతుంది. అది ఈఎంఐ కూడా తగ్గుతుంది.
ఓకే. ఇక్కడ ఇంట్రెస్ట్ పార్ట్ ఎలా ఉంటుంది? ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో పార్షియల్ పేమెంట్ అనేది చేశాడు. 5 lakhs 10 lakhs loan తీసుకొని ఒక 2 lakhs payment చేశాడు. 8 lakhsకి ఇంట్రెస్ట్లో ఈఎంఐ కూడా తగ్గుతుంది అని కూడా చెప్పారు.
అవును.
ఎంత బేస్ ఆఫ్ తగ్గుతుంది మీ యావరేజ్ పర్సంటేజ్ ప్రకారం, మీ ఐడియా ప్రకారం ఎంత వరకు తగ్గి పాసిబిలిటీ ఉంటుంది అంటారు?
దగ్గర దగ్గరగా ఒక 3-4% తగ్గడానికి ఛాన్స్ ఉంటుంది ఈఎంఐ.
ఇంకోటేంటంటే కస్టమర్‌కి కూడా అప్పుడు ఈఎంఐ అనేది బర్డెన్ తగ్గుతా ఉంటది. వాళ్ళ ఫ్యామిలీ రన్నింగ్ చేసుకోవడం కానివ్వండి, అదర్ ఏదన్నా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు గాని ఈఎంఐ అనేది తగ్గిద్ది కాబట్టి కస్టమర్‌కి కూడా కొంచెం తేలికపాటిగా పడటానికి అవకాశం ఉంటది.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. ఓకే వెంకీ గారు. ఇంకా మేజర్‌గా ఇటువంటి ఉపయోగాలు బ్యాంక్‌లో చూసుకోవచ్చా మనము? Partial payments, pre closing charges ఇవి, లేదా ఎన్‌బీఎఫ్‌సి బ్యాంక్సెస్ ఏవైతే ఉంటాయో అందులోకేం చెక్ చేసుకోవాలా?
ఎ ఎన్
మేజర్‌గా కస్టమర్ ఫస్ట్ లోన్‌కొస్తున్నాడంటే ఇలాంటివి ఫస్ట్ చూసుకొనే పొమ్మంటారా? లేకపోతే ఇది ఎలా చెక్ చేసుకోవాలి?
అంటే ఇక్కడ కస్టమర్ ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్ ఉన్న ప్రొఫైల్‌ని బట్టి, కస్టమర్ ప్రొఫైల్ బేసిక్ సిబిల్‌ని బట్టి, ఆ సాలరీ అమౌంట్‌ని బట్టి, కంపెనీ కేటగిరీని బట్టి, బ్యాంక్‌కెళ్ళాలా?
ఓకే. ఓకే. ఓకే.
ఎన్‌బీఎఫ్‌సికెళ్ళాలా? అనేది డిసైడ్ కావాలి ఫస్ట్.
ఓకే.
ఓకే. సూపర్ కేటగిరీకి ఒక సాలరీ 50,000 అబోవ్ ఉండి, మంచి కంపెనీ అయ్యి, సిబిల్ 750 అబోవ్ ఉంటే, అప్పుడు కస్టమర్ కంపల్సరీగా బ్యాంక్‌కెళ్తాం బెస్ట్ అండి.
ఓకే. ఓకే. ఓకే.
బ్యాంక్‌కెళ్ళినప్పుడు ఖచ్చితంగా బ్యాంకుల్లో అయితే ఫోర్గో చార్జ్ జీరో ఉంటాయి.
ఓకే.
అదే ఎన్‌బీఎఫ్‌సికెళ్ళినప్పుడు ఎన్‌బీఎఫ్‌సిలో ఫోర్గో చార్జెస్ అనేది ఉండదు.
ఓకే.
ఆ ఎన్‌బీఎఫ్‌సిలో ఏంటంటే 2% గాని, 2.5% గాని ఇన్సూరెన్స్ ఉంటది మ్యాండేటరీగా.
ఓకే.
అండ్ రేట్ కూడా ఎక్కువ ఉంటది.
ఓకే.
18-20 మధ్యలో ఉంటదండి.
ఓకే.
foreclosure charges కానీ అండ్ పార్సల్ పేమెంట్ గాని అనేది ఆప్షన్స్ అనేది ఉండవు.
ఇంకోటి మేజర్‌గా నేను మీ దగ్గర digiloansలో విన్నది loan ప్రొటెక్టర్ అనేది కూడా యాడ్ చేస్తున్నారు.
ఓకే. అవునండి.
అది ఎంతవరకు ఉపయోగం అనేది మీరు ఏమన్నా గైడ్ చేయగలుగుతారా?
loan ప్రోడక్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో.
ఓకే.
ఎందుకంటే కరోనా వచ్చిన దగ్గర నుంచి మనం చూస్తున్నాము.
హ్మ్.
ఎవరికి ఎప్పుడు ఏమవుతుందో కూడా తెలియట్లేదు.
అవును.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎటు నుండి బయటికెళ్ళినప్పుడు సడెన్‌గా ఏదైనా అయినప్పుడు కూడా, లేదు హాస్పిటల్ ఏదైనా యాక్సిడెంట్ అయ్యి సడెన్‌గా లెగ్ గాని, హ్యాండ్ గాని ఏదైనా డ్యామేజ్ అయినప్పుడు, హాస్పిటలైజ్ అయినప్పుడు ఈఎంఐ అనేది కట్టడానికి ఛాన్సెస్ అవసరం ఉండదండి.
హ్మ్. అవును. అవును. అవును.
ఎప్పుడైతే హాస్పిటల్‌లో ఉన్నారో, ఆ హాస్పిటల్‌లో ఉన్నప్పుడు అంతవరకు ఈఎంఐ పేమెంట్ చేసే పని ఉండదు.
ఏదైతే పర్టిక్యులర్ loan ఉందో ఆ లోన్‌కి ఆ ఇన్స్యూరెన్స్ అనేది క్లెయిమ్ చేసుకుంటుంది.
దానికోసం యెస్. ఈఎంఐ అనేది ఆ పేమెంట్ చేసే పని ఉండదు. క్లెయిమ్ చేసుకోవచ్చు. దానికి ఉపయోగపడుతుందండి.
ఓకే. ఓకే. సూపర్ అండి. సూపర్. చాలా మీ దగ్గరనే చాలా వింటున్నాను. చెప్పండి.
ఇంకోటేందంటే మనకి పార్సెల్ పేమెంట్ అనేది ఓన్లీ పర్సనల్ లోన్స్ గాని హెచ్ఎల్ ఉంటదండి. అది హెచ్ఎల్‌కెళ్ళిన మాత్రం ఎలాంటి చార్జెస్ అనేది ఏముండవు.
ఓకే.
ఎప్పుడైనా మనం పార్సెల్ పేమెంట్ 1 మంత్‌కి 1 మంత్ ఎప్పుడైతే 2 మంత్స్ అయిపోయిన తర్వాత పార్సెల్ పేమెంట్ చేసుకోవచ్చు. జీరో ఎటువంటి చార్జెస్ కూడా ఉండవు.
ఓకే. ఓకే. ఓకే వెంకీ గారు.
హెచ్ఎల్ అయితే.
Thanks for your time.
Thank you అండి.
మీరిచ్చిన టైంకి మళ్ళీ ఇంకొన్ని విషయాలు తెలుసుకుందాం మీతో పాటు.
ఓకే అండి.
Thank you.
మళ్ళీ కలుద్దామండి.
Thank you అండి. Thank you అండి.